శారీస్ కోసమని హైదరాబాద్ వెళ్తున్నానని చెప్పాను కదా, హైదరాబాద్లో చర్లపల్లి రైల్వే స్టేషన్ పక్కనే మా అక్క వాళ్ళ ఇల్లు ఉంటుంది. సో ఆ నైట్ అక్కడే స్టే చేసాము. నైట్ అంటే మేము వచ్చేసరికి త్రీ థర్టీ అయింది. ఫైవ్ కల్లా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఒక టూ అవర్స్ పడుకొని నైన్ థర్టీ టెన్ లోపు బయలుదేరిపోయామన్నమాట హైదరాబాద్. మా చిన్ను అయితే తక్కువ ప్రైస్లో వచ్చిందనేసి క్యాబ్ అయితే బుక్ చేశాడు. ఫస్ట్ టైం అనమాట ఇంత తక్కువ ప్రైస్లో హైదరాబాద్ అయితే వెళ్ళాము. అంటే చర్లపల్లిలో అశోక్ నగర్ నుంచి ఇంకా చార్మినార్ దగ్గర దాకా చూడండి ఎయిటీన్ కిలోమీటర్స్. మా దగ్గర ఎంత ఛార్జ్ చేశారంటే టూ నైంటీ ఫైవ్ రూపీస్ అనమాట. ఇంకా త్రీ హండ్రెడ్ వేసుకోండి. సో మమ్మల్ని షాప్ ముందైతే దింపేశారు. అక్కడి నుంచి మాకు నచ్చిన షాప్కి ప్రతి ఒక్క షాప్కి అయితే తిరిగి తిరిగి చూశాను. మీరు చాలామంది అక్క మొన్న మీరు కట్టుకున్న శారీస్ అయితే తీసుకురండి అని అన్నారు కదా, ఫస్ట్ ఆ మోడల్ చూశాను కానీ ఎక్కడ దొరకలేదు. ఇంత పెద్ద సిటీలో అలాంటి శారీస్ లేవా అవ్వా, ఆశ్చర్యపోయా నేనైతే. నిజంగా ఆ శారీ అయితే చాలా బాగుంది, బట్ దొరకలేదు. నేను ఎక్కడెక్కడ తీసుకున్నానో నాకే తెలియదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక్క షాప్లో తీసుకోలేదు. ఒక రెండు మూడు షాపులలో నాకు నచ్చినవి ఒక ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అలా అయితే తీసుకొని వచ్చాను. ఎక్కడ చూసినా కూడా అసలు చాలా రేట్లు ఉన్నాయి. అబ్బా బట్టల బిజినెస్ అంటే సగానికి సగం వేసుకొని అమ్ముతామేమో అని అనుకుంటారు చాలామంది. కానీ మనం ఒక మూడో వ్యక్తి దగ్గర తీసుకుంటున్నాం, మధ్యవర్తి ఉంటారు మన దగ్గర. అలాంటప్పుడు ఇంకా లాభం మొత్తం ఆ మధ్యవర్తి దగ్గరికే వెళ్ళిపోతుంది, మన దగ్గరికి అయితే రాదు. మనం చిన్న చిన్నగా ఊర్లలో పెట్టుకుని అమ్మే వాళ్ళం కదా, సో వాళ్ళు ఎక్కువ చెప్పారనుకోండి తీసుకోరు. మనం తెచ్చుకున్న దానికి హండ్రెడో వన్ ఫిఫ్టీయో అలా చెప్పుకొని ఒక్కొక్కసారి ఆ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ కూడా రావు, పెట్టినది కూడా తక్కువే వచ్చిద్ది. అలాగుంటుంది అనమాట వ్యాపారం.